ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్కారం. ఈరోజు మనము కటక రాశి వాళ్లకు ఒక పరిహారం తెలియజేస్తున్నాం అనమాట. ఎందుకంటే వీళ్లకు లైఫ్లో ఏదో ఒకటి ముందుకు వెళ్ళాలనుకుంటారు, ఏదో ఒక ఇబ్బంది అన్ని విషయాల్లోనూ, ఫైనాన్షియల్ ఇష్యూ కానివ్వండి, పేరు ప్రఖ్యాత కానివ్వండి, గవర్నమెంట్ రాజకీయ నాయకులైనా కానివ్వండి, ఎవరైనా ఉండనివ్వండి, వీళ్ళకు ఒక అద్భుతమైన పరిహారం. ఆ ఒక్క ఉన్న చిక్కులో నుండి బయటపడడానికి, ముందుకు దూసుకెళ్ళడానికి బ్రహ్మాండమైన ఒక పరిహారం. ఏం చేయాలి? ఈ పువ్వుల పేరుతో ఉన్నటువంటి దేవుణ్ణి కొలవాలి. అంటే ఏంటి? పద్మనాభ స్వామి, కమలానంద స్వామి, ఇట్లాంటి పువ్వు పేర్లు ఉన్నటువంటి ఏ దేవుడైనా సరే మీకు దగ్గరలో ఉన్నటువంటి ఆ దేవుడి గుళ్ళకు వెళ్ళడం, అక్కడ అర్చన చేసుకోవడం వల్ల మీ నిజమైన జీవితంలో మంచి విజయాన్ని సాధించడానికి అనుకూలమవుతుంది అనమాట. ఎవరైనా కర్కాటక రాశి వాళ్ళు ఉంటే వాళ్ళకి ఫార్వర్డ్ చేయండి. ఇంకా ఏదైనా మీకు వ్యక్తిగత అపాయింట్మెంట్స్ కావాలంటే మమ్మల్ని సంప్రదించవచ్చు. ప్రీ అపాయింట్మెంట్ కంపల్సరీ అని తెలియజేస్తున్నాము అని తెలియజేస్తూ సర్వే జనా సుఖినో భవంతు, సన్మంగళాని భవంతు.